ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము comedy పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి.
రాజేష్ షాప్ ఒకటి మంచి టీ షర్ట్.
అట్లా అట్లే ఉన్నా.
ఇంకే ఇంకే దేన్ని పెట్టావు గుడ్డల షాపు?
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
లేదు, దాని నుంచి దంకరాలో మీకు ముప్పై ఏళ్ళ కాదు తెచ్చింది నేను.
అరుస్తున్నాడు భయ్యుడు,
ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కాదురా ముండాల.
బరుగుడు మావాడా, నీకు నచ్చిందని ఏదైనా తొడుగుతావా? అది పిల్లలు ఏం మడ్డ సరిపోతుంది? సిరిగిపోతే ఎవడు మడ్డగడ కట్టించాడా? సిరిగిపోతే ఎవడు మడ్డగడ కట్టించాడా?
మేమేం మడ్డంటున్నామా?
ఏ మీ నాన్న మట్టే పోతుంది, నాది పోతా ఉద్యోగం. మీ నాన్న మట్టే పోతుంది, నాది పోతా ఉద్యోగం. చెవులు ఏమన్నా మడ్డ పెట్టుకునేవా? చెవులు ఏమన్నా మడ్డ పెట్టుకునేవా? మీ నాన్న వచ్చి చస్తున్నాడా? మీ నాన్న వచ్చి చస్తున్నాడా? లే పారా పుక్క. ఉన్నా నిన్ను నువ్వు నువ్వు షాప్ లోంచి కాలు బయట పెట్టలేవు చెప్తా చూడు, కాలు బయట పెట్టలేవు చెప్తా చూడు.
అది తీయది.
లోపల డారు కూడా ఇప్పుతారు అని చెప్పి వేసుకుందిరా.
దా రూమ్ ఉందా?
నిన్నే సోటు లేదో ట్రైల్ రూమ్ ఉందిరా.
దా రా
బా ఈరోజు బాగా బా నిబ్బరంగా యా చెత్త నా కూడా రాకుండా మంచి మంచి వ్యాపారం చేసుకోవాలి ఈరోజు. బా కలెక్షన్ బాగా వచ్చింది, షాప్ అంతా ఫుల్ స్టాక్ ఉంది, చేసుకోవాలా. బాబా ఏనా ఓ ఏంది నా మళ్ళా మీరు సంక్రాంతి పండగకు నిమ్మలంగా ఉండాలన్నా నేను.
తమ్ముడు గుడ్డలు తమ్ముడు, గుడ్డలు కావాలా?
మీరేంది మీరు
కాదు, ఆ షాప్ ఎత్తేసినావా?
ఎత్తేసిన మీ వల్ల చికెన్ సెంటర్
సరేలే, గుడ్డలు చూపి నాకు మంచి చూపి. ఏంది అడ్డం పెట్టినా ఎటు చూడాలి మేము వచ్చి?
ఆడ అంతేలేనా, స్టాక్ ఫుల్ ఉంది నా సంక్రాంతి స్టాక్ ఫుల్గా వచ్చింది.
ఇవన్నీ అడ్డము. స్టాక్ ఫుల్ ఉండి ఆ పక్క పెట్టుకో, ఇక్కడ పెడితే అటు చూడాలి, మనుషులు రాద్దా?
దెంగుతాను మెడ పట్టించి నువ్వు చెప్పేది నువ్వు ఆడ స్టాక్ ఫుల్ కాదు.
ప్రతిసారి దెంగిన వాళ్ళు దెంగుతుంటారులే.
నువ్వు మర్చిపోయినా నీకు నీ సైజు యాదినా
డబల్ త్రీ డబల్ ఎక్స్ చూడు, ఏదో ఒకటి పడుతుంది.
యాది నీకు లేవు నా గుడలు మర్చిపోయినా.
ఏ
దీ పూకిని మామూలుకైతే ఉన్నాయి గుడలు.
వానికి కాదు, వానికి కాదు బే, నాకు.
నాకు ఇవే ఇవే నాకు అలాంటివి ఇలాంటివి.
యాయ్ ఇలాంటియా
ఏ ఉద్ద మూసుకొని సైడ్గా వచ్చినప్పుడు సైడ్గా ఉండు.
తిరుగురా పూకునికి.
ఏ వానికి కాదంటే మళ్ళీ వాడిని చూపిస్తావు, లెక్క వాడు కడతాడా? నాకురా మంచి
నా నీకు లేవు నా గుడలు అసలు.
ఇంత షాక్ ఉందన్నావు, బేస్ సెట్ సార్. ఓ మీసాల పిల్ల అడ్రస్ కావాలి నాకు.
ఉన్నా కాదు యా అట్టే మన దాంట్లో ఉన్నావు నా అంతా ఫార్మల్ న్యాచురల్ స్కెచ్
అదే ఉన్నిలే, మరి రాజేష్ షాప్ ఒకటి మంచి టీ షర్ట్.
అట్లా అట్లే ఉన్నా.
ఇంకే ఇంకే దేన్ని పెట్టావు గుడ్డల షాపు?
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
ఏడాడికి వచ్చినావురా గుడ్డలు?
అలా సక్కలు పెట్టి పోనీ నా లేవు పోనీ మీకు.
తమ్ముడు జాంకులు ఇదే మొన్న కూడా ఇటు చేసినావు నువ్వు వ్యాపారం.
అవునా లేను లేవంటే లేవంటావు, ఉన్నాయంటే ఉన్నాయంటావు, లేని దాని నుంచి దంకరాల మీకు.
అరుస్తున్నాడు భయ్యుడు.
మరి ఎందుకురా ఇంత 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 స్టాక్ తెచ్చినావు?
అవునా నీకు కాదు తెచ్చింది పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళకు, నీకు ముప్పై ఏళ్ళకి కాదు తెచ్చింది నేను.
ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కాదురా ముండాల.
నాకైతే డ్రెస్ కావాలి. చిన్న చిన్న పిల్ల నువ్వు వేసుకో.
అవునా, అందుకే నేను చెప్పింది. నీకే కళ్ళు దెంగినాయా, నీకే కళ్ళు దెంగినాయా?
చిన్న చిన్న
నేను చెప్పేది అదేనా పుక్క?
పెద్దటివే ఓయ్, పెద్దటివే. ఏంది ఇది? ఏంది ఇది? ఏడదాకా వచ్చినావు?
అదే సక్కర పుక్క ఏ కళ్ళేమన్నా దెంగినాయా?
చొక్కా
సక్కర పుక్క ఏ కళ్ళేమన్నా దెంగినాయా?
చొక్కా.
షాప్లో లేవు.
నువ్వు ఫస్ట్ ఈ స్టాక్ తీసి బయట దెంగు.
నేను బయట దెంగుతాను, అమ్ముకుంటాను, లేకపోతే నేనే వేసుకుంటాను, చింపి దెంగుతాను.
ఇట్లా నాన్న, ఇట్లా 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 ఇట్లా.
స్వామి నేను దండం పెడతారా బయట కుట్టించుకోపో.
నువ్వు దేనికి వచ్చినావు?
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే?
రే బేగుపు ఆడా సీసీ కెమెరాలో మా ఓనర్ రుచి అర్చాడు.
నాకు
ఊరి పోన్ రా నాయనా స్వామి.
మేమేం మడ్డంటున్నామా?
ఏ మీ నాన్న మట్టే పోతుంది, నాది పోతా ఉద్యోగం. మీ నాన్న మట్టే పోతుంది, నాది పోతా ఉద్యోగం. గుత్తా ఒకసారి గుత్తాడు.
పోతే పోయింది, మా అడ్డాకి వచ్చి పో, బయట అడుక్కో.
ఏ చెప్పేది చింపిరి మాము నా కొడుకా.
సార్ నాగార్జున గారు చూడండి, వీడు గుడ్డలతో కొడతాడు షాప్కి వస్తే.
ఓరి నీ కొత్త దెంగ.
నాకు తిట్టి తెప్పకుండా పోనా.
సర్లే, నాకు ఒక ఐదు వందలు మంచి డ్రెస్ చూపి దెంగం పోతా. ఐదు వందలు మంచి డ్రెస్ కావాలా?
ఐదు వందలు నా యాత జతనే లేదు, జత ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు ఏ ఇంత పిరమైనే?
పక్కన షాప్లో రెండు వందలకి ఇచ్చారు.
పిరము ఒరే పుగిని మోవి టమాటకాయలు వంకాయలు కాదు, పుగిని మోవి టమాటకాయలు వంకాయలు కాదు, గుడలు.
మళ్ళీ ఇది చూసి ఏందో బొట్లు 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 ఉన్నాయి.
ఇది ఇంత స్టాక్ ఉంది, ఇంత కలెక్షన్ ఉంది, మీకు నచ్చ
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, అది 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 అది
తీయన్నా నా యాత నీకు లేవు. అవి పిల్లలు అవి తీసేం చేయాలని
ఏ దెంగుతా డబ్బా తీసుకొని చెప్తానా మీకు. మెడ వాస్తది, మెడ వాస్తది,
ఉన్నా నిన్ను.
అది తీయది.
నువ్వు నువ్వు షాప్లోంచి కాలు బయట పెట్టలేవు చెప్తా చూడు, కాలు బయట పెట్టలేవు చెప్తా చూడు.
నువ్వు బయటకు పెట్టలేవు మళ్ళా.
మీదేంది నా దవా ఇంపు నాకు అర్థం కాలే.
సరే, అది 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 బలుంది.
ఇదే ఇదే ఇది పిల్లలదినా?
తీ, నాకు నచ్చింది అది.
ఒరే బరుగుడు మావాడా నీకు నచ్చిందని ఏదైనా తొడుగుతావా? బరుగుడు మావాడా నీకు నచ్చిందని ఏదైనా తొడుగుతావా? అది పిల్లలు అది మడ్డ సరిపోతుంది. సిరిగిపోతే ఎవడు మడ్డగడ కట్టించాడా? సిరిగిపోతే ఎవడు మడ్డగడ కట్టించాడా? బా నైనా స్వామి
ఏ నువ్వు పక్కరా, నువ్వు నువ్వు పక్కకు బా, నువ్వు పక్కకు రా
కుట్టు మిషన్ కాడ కుట్టించాడు.
షాపు పారా పుక్క
తమ్ముడు. నాకు నడుము కొలత చూడు, కొలత చూడు.
ఉన్నా. నేను ఇక్కడ కొలతలు చూసేకి కుట్టు మిషను టేపు లేదు నా దగ్గర.
ఏ ఉంటుంది, ప్రతి వాళ్ళ దగ్గర ఉంటుంది గుడ్డ షాప్లో.
ఉన్నా మా దగ్గర లేదు నా. అబ్బా
అయితే ఇటు పట్టుకొని చూడు, ఇటు పట్టుకొని చూడు.
నువ్వే అమ్మాయి అన్నా నేను పట్టుకోనికి.
ఇలా ఇటు చూడరా, ఇంకటి చూస్తారా?
ఒరే నీ సిగ్గుకు దందంగా, నీ సిగ్గుకు దందంగా లేవు నా. మీరు పోండి నా, నన్ను కొడతాను మా ఓనరు.
కొడితే కొట్టించుకుంది కానీ నాకు మంచి షర్టు.
ఉన్నా నేను నా నా జాబ్ ఊసిపోతుంది నా.
అబ్బా ఉందిరా. ఏ ఉండరా, ఊసిపోతే ఊసిపోయిందిలే.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
ఎంతరా ఇది? ఎల్లు నాకు పట్టదురా, నాకు పట్టదురా ఇది.
జస్ట్ పన్నెండు వందలే. ఇంకేంది నా మడ్డ చెప్పేది? ఇవాళ చెవులు ఏం తెగినాయా?
దాంట్లో పెద్ద సైజ్, పెద్ద సైజ్ the.
పిల్లలైనా పూక అని చెప్తానా? పెద్ద సైజు లేవునా?
అదో ఇట ఇట దాంట్లో ద.
ఓర నాయనా
చెవులు ఏమన్నా మడ్డ పెట్టుకునేవా? చెవులు ఏమన్నా మడ్డ పెట్టుకునేవా? మీ ఆడొచ్చి చదువుతాడా? మీ ఆడొచ్చి చదువుతాడా? లే పారా పుక్క పాన్నా నైనా సమ్మి కస్టమర్లు వచ్చే టైం నా
నాకు మంచి నా మంచి యో క్లా క్లోజ్. ఏ చెప్పురా, క్లోజ్ అని చెప్పు, క్లోజ్ అని చెప్పు.
క్లోజు. ఏం మీ నాన్న మడ్డ క్లోజు.
నేను జంగురా, క్లోజ్ చెప్పురా ముండా, షాప్ క్లోజ్ అని చెప్పు.
క్లోజ్ చెప్తే నీకు ఎడకాలు మెట్టే ఇరుగుతుంది, నీకు ఎడకాలు మెట్టే ఇరుగుతుంది.
చెప్పు.
నా లేవు నా నీకు సైజులే లేవు.
నా గుడ్డలు ఇవన్నీ నేను ఫోన్ రా. ఏ క్లోజ్ అని చెప్పురా, షాప్ క్లోజ్. గుడ్డలు కావాలి నాకు.
ఒరే తలకాయ మాసి నా కొడక, అడకదీనే నా కొడక, ఒరే లోడకే బాల్.
అన్నీ నువ్వేలే కానీ ఇన్నుండే రా, ఒక్క సొక్క సరిపోదా?
కాదు నువ్వు పిల్లోని కాదు కదా,
నీ పిల్లోని ఇంకా పెళ్ళి కావాలి నాకు, పెళ్ళి కాలే పిల్లోని
పెళ్ళి కాలేలే, పిల్లోనివే కదా, పిల్లోనివేనా పెద్దోనివేమో అని.
కాదు.
ఒరే రిప్పుకు నా కొడకా, రిప్పుకు నా కొడకా, దెంగితే మెడలు పట్టించి పిల్ల
పిల్లోని అంటే చూస్తావారా పూగాను అంటే నీకన్నా పిల్లోనే నేనేమన్నా మంచి డ్రెస్ రా, నువ్వు వేసుకుని సరిపోతాయి. ఇప్పి దెంగుతా నీకు చెప్తానా.
ఈ గుర్రల షాపులో దొరకవురా స్వామి. నేను మిషన్ కాడ ఎక్కువ ఇచ్చే సచ్చిపోతా పోతే
అట్లా చెప్పురా పైకా నా కొడుకా.
నీ నాకు
చెప్తాను ఇంటరా వాడు
నువ్వు ఎవరితో వచ్చినావరా?
బా
నీతోనా బాయ్.
నీకు రోజు తిండి దండగ కదరా.
వాడిని అక్క వాడిని అని వాదించి వాదించి తలకైనా వచ్చింది నా అబ్బా నైనా స్వామి.
ఆరా స్వామి
సరే ఇదన్నా ఇప్పుడు వేసుకొని పోతా, ఇదన్నా ఇప్పుడు వేసుకొని పోతా.
లోపల డారు ఇప్పుతారు అని చెప్పి వేసుకుందిరా.
దా రూమ్ ఉందా?
నిన్నే సోటు లేదు, ఫైర్ రూమ్ ఉందిరా.
దా రా.